Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఈయాలటి కిసాన్ వాణి కార్యక్రమంలో కూరగాయ పంటల్లో ప్రస్తుతమున్న సమస్యలు, నివారణ చర్యలు గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలా వ్యవసాయంలో విశ్రాంత ఉద్యోగి గురించి నిర్మల్ జిల్లా కుంటాల మండలం అంబకంటి గ్రామానికి చెందిన తిరుపతి సుదర్శన్తో ముచ్చటలింటారు. ముందుగా వాతావరణ సూచన. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఉమ్మడి adilabad జిల్లాలో ఆకాశం కొంతవరకు మేఘావృతమై అక్కడక్కడ చిరుజల్లులు కురిసినాయి. గాలిలో తేమ ఎనభై మూడు శాతంగా నమోదైంది. గాలి గంటకు మూడు కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రతలు ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్. రైతన్న పంటేసిన కాడి నుండి ఆ పంట చేతికొచ్చేదాకా తన సాగులో వచ్చే ఇబ్బందులకు, సమస్యలకు, ఇంకా ఎగసంతో ముడిపడి ఉన్న పాడి పరిశ్రమ, పశువుల పెంపకం గురించి, ఇంకా ఏ ఏ రకాల భూముల్లో ఏ ఏ రకాల పంటలేస్తే మంచిది అన్న విషయాలన్నిటి గురించి ఆయా రంగాల్లో అనుభవజ్ఞులైన నిపుణులు, శాస్త్రవేత్తలచే సలహాలు, సూచనలు ఇప్పించే కార్యక్రమమే కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా ఏ కాలంలో అయినా మనం విస్తారంగా తినేవి కూరగాయలు. ఇక పప్పు అన్నంతో పాటు పక్కకు శాకం లేకపోతే మనకు ముద్ద దిగదు. గందుకే కూరగాయల సాగుకు ఎక్కువ డిమాండ్ ఉంటది. మరి మనకు రోజు అవసరమయ్యే గీ కూరగాయల సాగులో కూడా రైతులకు చాలా ఇబ్బందులే ఎదురవుతాయి. మరిగా ఇబ్బందులన్నింటినీ ఎట్లా ఎదుర్కోవాలి? ప్రస్తుతం గీ కూరగాయల పంటలల్లా వస్తున్న సమస్యలేంటి? మరి వాటిని నివారించడానికి ఏ ఏ మందులను ఎంతెంత మోతాదులో వాడాలా, ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలా అన్న విషయాలన్నింటి గురించి తెలుసుకుందాం. adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో కె లెనిన్ పెట్టిన గీ ముచ్చట్ల.
నమస్కారం సునీల్ కుమార్ గారు.
నమస్కారం.
ముందుగా ఇప్పుడు మన దగ్గర సాగులో ఉన్న కూరగాయల పంటలు, వాటి వివరాల గురించి చెప్తారా?
ముఖ్యంగా మన adilabad జిల్లాలో ఉద్యాన పంటల విస్తీర్ణం అనేది సాగు విస్తీర్ణం క్రమేపీ పెరుగుతున్నది.
హ్మ్.
అయితే ఉద్యాన పంటలన్నింటిలో ఈ కూరగాయల సాగు అనేది అత్యధిక విస్తీర్ణంలో రైతులు చేపట్టడం జరుగుతుంది. ప్రస్తుతం అంటే ఈ ఖరీఫ్ సీజన్లో రైతులు ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్న కూరగాయలు చూసినట్లయితే కనుక టమాటా, వంకాయ, బెండ, అదేవిధంగా మిరప, తీగజాతి కూరగాయలు, క్యాబేజీ, కాలీఫ్లవరు, కొంతవరకు ఆకుకూరలు, ఇలాంటి కూరగాయలను మన రైతులు విస్తారంగా సాగు చేస్తున్నారు.
హ్మ్. అయితే మనం ముందుగల్లా కూరగాయల గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఆకుకూరల గురించి మాట్లాడదాం. అయితే కూరగాయలు ప్రస్తుతం ఏ దశలో ఉన్నాయి? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏమైనా అందులో సమస్యలు, సమస్యలంటే చీడపీడలకు సంబంధించి అట్లా ఏమైనా దృష్టికొచ్చినాయా?
ముఖ్యంగా ఏంటంటే మన రైతులు జూన్ చివరి వారం నుంచి జూలై రెండు మూడవ వారం వరకు ప్రధానంగా కూరగాయలను నాటుకోవడం, విత్తుకోవడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఈ ప్రస్తుత సమయంలో ఈ కూరగాయలన్నీ కూడా పూత దశ నుంచి పిందె దశ, అదేవిధంగా కోత దశ కూడా చేరుకున్నాయి.
హ్మ్.
ఇప్పుడు చూస్తున్నట్లయితే ప్రస్తుతము ముఖ్యంగా గత పదిహేను ఇరవై రోజుల కిందట కురిసినటువంటి భారీ వర్షాలకు పెద్ద మొత్తంలో నష్టపోయారు రైతులు. ఎందుకంటే పూత బాగా రాలిపోయింది, పిందె కూడా రాలిపోయింది. బాగా నీళ్లు నిలిచినటువంటి తోటల్లో అయితే చెట్లు అనేవి ఎండిపోయి చనిపోవడం కూడా జరిగింది. ఎక్కువ మోతాదులో తెగుళ్ళు సోకి మొక్కలు పూర్తిగా చనిపోవడం అనేది కూడా జరిగింది. ఇట్లా అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ కూరగాయ పంటల్లో చాలా వరకు నష్టం అనేది జరిగింది.
హ్మ్.
అయితే ఇప్పటికి కూడా రైతులు కొన్ని మెలకువలు పాటిస్తే కనుక మంచి దిగుబడి తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఏదైతే కొంత నష్టపోయినరో ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా, మరి వీటిని సవరించుకొని నష్టాల్ని నివారించడానికి ఏమైనా ఉపాయాలు ఉన్నాయా? ఉంటే ఎట్లా మనం ఈ నష్ట నివారణ చేపట్టాలా? పంటల్ని కాపాడుకోవడానికి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తారా?
ముఖ్యంగా ఏంటంటే మనకు పూత రాలిపోయింది ఒకటి, మొక్కల్లో ఏంటంటే నీళ్లు నిలిచిపోవడం వలన, వేర్లకు కూడా సరైనటువంటి గాలి అందకపోవడం వలన, పోషకాలు కూడా అందకపోవడం వలన మొక్క ఎదుగుదల కూడా క్షీణించిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొక్కలకు కొంచెం శక్తి కావాలి, వెంటనే శక్తి కావాలంటే వీలైతే కనుక మనము వెంటనే ఒక ఎకరానికి ముప్పై కిలోల యూరియా, పది కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ కనుక అందిస్తే బాగుంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
అదేవిధంగా పైపాటుగా కూడా నీటిలో కరిగే పోషకాలు పంతొమ్మిది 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 లేదా పదమూడు సున్నా నలభై ఐదు అయితే అయితే కనుక లీటర్ నీళ్ళకు పది గ్రాముల చొప్పున, దానితో పాటు సూక్ష్మ పోషకాల మిశ్రమం అయితే కనుక లీటర్ నీళ్ళకు ఐదు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకుంటే కూడా మంచి పూత వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అదేవిధంగా ప్రస్తుతము తెగుళ్ళను కూడా మనం నివారించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును.
ముఖ్యంగా ఇప్పుడు మనకు ప్రధానమైనటువంటి కూరగాయ పంట టమాటా. మన జిల్లాలో అత్యధిక విస్తీర్ణంలో టమాటాను సాగు చేస్తారు.
హ్మ్.
అయితే ఈ టమాటాలో చూస్తే కనుక తెగుళ్ళు, ఆకుమచ్చ తెగులు, ఆకుమాడు తెగులు అని రెండు తెగుళ్ళు బాగా ఎక్కువ మొత్తంలో వీటి సమస్య కనబడుతున్నది.
హ్మ్.
అయితే ఇప్పుడు ఈ ఆకుమచ్చ తెగులు, ఆకుమాడు తెగులు రెండింటిని చూస్తే కనుక మొదట ఏంటంటే ఈ ఆకుల మీద, కాండం మీద, కొమ్మల మీద కూడా గోధుమ రంగు మచ్చలు అనేవి ఏర్పడతాయి.
హ్మ్. అవును.
ఈ మచ్చలు మొదటి దశలో ఏంటంటే మనకు దూర దూరంగానే ఏర్పడుతూ ఉంటాయి. ఈ తెగులు ఎక్కువైన కొద్దీ ఈ మచ్చలన్నీ కలిసిపోయి ఆకులు ఎండిపోవడం, కొమ్మలు ఎండిపోవడము, మరీ ఎక్కువైనప్పుడు మొక్క కూడా పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది.
హ్మ్. ఆ!
కాబట్టి మనం వెంటనే ఈ యొక్క ఆకుమచ్చ తెగులు, ఆకుమాడు తెగులు ఏదైతున్నాయో వీటిని నివారించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్.
ఇక వీటి నివారణలో భాగంగా చూసుకుంటే మనము మ్యాంకోజెబ్ అనేటటువంటి శిలీంద్రనాశిని ఉంటుంది.
హ్మ్.
ఈ మందును మనం లీటర్ నీళ్లకు మూడు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా మరి ఎక్కువ ఉన్నట్లయితే కనుక అజాక్సిస్ట్రోబిన్ అనేటటువంటి మందును లీటర్ నీళ్లకు ఒక మిల్లీ లీటర్ చొప్పున కలిపి పిచికారీ చేసుకుంటే కనుక ఈ తెగుళ్లను మనం పూర్తిగా సమర్థవంతంగా నివారించవచ్చు.
హ్మ్. తర్వాత టమాటా తర్వాత ఎక్కువగా సాగవుతున్న పంటలో వంకాయ ఒకటి. మరి ఈ వంకాయకు సంబంధించి ఎట్లాంటి సమస్యల్ని ఈ సమయంలో గుర్తించిండ్రు? వాటిని నివారించడానికి ఏం చేయాలో చెప్తారా?
ఈ వంకాయలో ప్రస్తుతం చూస్తే మనకు ఈ మువ్వు మరియు కాయతొలుచు పురుగు సమస్య అనేది కనబడుతుంది.
అవును.
ఈ పురుగు ఏంటంటే మనకు శాకీయ దశలో అయితే కనుక అప్పుడప్పుడే వస్తున్నటువంటి లేత చిగుర్లను ఆశించి నష్టపరుస్తుంది.
హ్మ్.
అదేవిధంగా కాయ దశలో చూసినప్పుడు కాయ లోపల పదార్థాన్ని తినేసి పూర్తిగా కాయని నష్టపరుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాయలపైన మనకు రంధ్రాలు కూడా కనబడుతూ ఉంటాయి. వాటిపైన అవి విసర్జించిన నల్లటి పదార్థం కూడా కనబడుతూ ఉంటుంది. ఈ కాయ ఉధృతి అంటే ఈ మొవ్వు కాయతొలుచు పురుగు ఉధృతి వంకాయలో ఎట్లా ఉంటుందంటే అంటే బాగా ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు, అంటే పురుగు యొక్క తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు ఇరవై నుంచి యాభై ఐదు శాతం వరకు కూడా నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ యొక్క పురుగు నివారించాలంటే మనము కేవలం రసాయన మందులు కాకుండా కొంచెం సమగ్ర పద్ధతిలో సస్యరక్షణ చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మొట్టమొదటగా మనం నారు నాటే ముందే నారును ఈ రసాయన ద్రావణంలో కనుక ముంచి మనము జాగ్రత్తలు తీసుకుంటే కనుక అంటే మనకు రైనాక్సిఫైర్ అనేటువంటి రసాయనం ఉంటుంది.
హ్మ్.
ఈ రసాయనాన్ని మనము ఒక లీటర్ నీళ్ళలో ఐదు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి ఈ వంకాయ నారును ఆ యొక్క మందు ద్రావణంలో ఒక గంట సేపు ముంచి మనం పొలంలో నాటుకుంటే కొంతవరకు బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఈ యొక్క మనం పురుగు గమనించినప్పుడు లేత చిగుర్లు ఏవైతే ఉంటాయో లేత కొమ్మలను మనము తుంచి వాటిని బయటపడేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఈ యొక్క పురుగుకు సంబంధించినటువంటి లింగకర్షక బుట్టలు ఉంటాయి.
హ్మ్.
బుట్టలను కూడా ఎకరానికి పది చొప్పున అమర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా మనము రసాయనాల విషయానికి వచ్చినప్పుడు క్లోరాంట్రానిలిప్రోల్ అనే మందు ఉంటుంది. ఈ మందునైతే కనుక లీటర్ నీళ్లకు సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ అనే మందునైతే కనుక లీటర్ నీళ్లకు సున్నా పాయింట్ ఐదు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకుంటే ఈ యొక్క పురుగును మనం సమర్థవంతంగా నివారించవచ్చు.
హ్మ్. హ్మ్.
దీంతోపాటు వంకాయలో కొంతవరకు తెల్లదోమ సమస్య, వంకాయలో బెండలో కూడా రెండు పంటల్లో కూడా మొవ్వ మరియు కాయతొలుచు పురుగు వంకాయలో ఉంది, బెండలో ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ తెల్లదోమ కూడా రెండు పంటలు ఉన్నాయి. తెల్లదోమకు సంబంధించి మనం సింపుల్గా అంటే సులువుగా కంట్రోల్ చేసుకోవాలి. సులువుగా కంట్రోల్ చేయాలంటే ఈ పసుపు రంగు జిగురు అట్టాలంటాం, ఎల్లో స్టిక్కీ ట్రాప్స్.
అవును.
ఇవైతే కనుక మనము ఎకరానికి ఒక పది నుంచి పదిహేను చొప్పున అక్కడక్కడ అమర్చుకోవాలి. ఆ తర్వాత వేప నూనె, వేప నూనె అయితే కనుక పదిహేను వందల పీపీఎం గాఢత కలిగిన వేప నూనెని మనం లీటర్ నీళ్లకు ఐదు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకుంటే తెల్లదోమను నివారించవచ్చు.
అవును. హ్మ్. ఆ! ఇప్పుడు ఈ తీగజాతి కూరగాయల గురించి చెప్పండి. అట్లనే క్యాబేజీ, కాలీఫ్లవర్ ఏదైతే ఉందో గోబీ, ఆకు గోబీ, పూల గోబీ ఆహ్, వాటికి సంబంధించి కూడా ఎట్లాంటి సమస్యలున్నాయి? వాటి నివారణకి ఏం చేయాలా?
ఇప్పుడు మనము అదే తీగజాతి కూరగాయల విషయానికి వచ్చినప్పుడు ప్రధానంగా మన దగ్గర కాకర, బీర, సోర ఖరీఫ్ సీజన్లో ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు.
హ్మ్.
ఈ ముఖ్యంగా ఈ కాకర, బీరలో ప్రస్తుతం అయితే మనకు ఈ కాయ ఈగ అనేది కనబడుతూ ఉన్నది, ఫ్రూట్ ఫ్లై అంటాం.
హ్మ్. హ్మ్.
అయితే ఈ కాయ ఈగకు సంబంధించి పండు ఈగ లేదా కాయ ఈగ. ఈ పండు ఈగ ఏంటిదంటే ఈ యొక్క పిల్ల పురుగులు ఈ కాయ లోపలికి, కాకరకాయ లేదా బీరకాయ లోపలికి వెళ్ళేసి లోపల ఉన్నటువంటి గుజ్జును మొత్తాన్ని తినేసి నష్టపరుస్తుంది. దీనివల్ల కాయలు కూలిపోవడము, కాయల పైన చూసినప్పుడు సన్నటి రంధ్రాలు కనబడడం అని గమనిస్తాడు.
హ్మ్. హ్మ్.
కాయలు వంకర్లు కూడా తిరిగిపోతూ ఉంటాయి. దీనివల్ల కూడా రైతులు చాలా నష్టపోతున్నారు.
హ్మ్.
అదే దీనికి సంబంధించి మనం ఏంటంటే పైపాటుగా మందులు పిచికారీ చేయడానికంటే ముందుగా కూడా మనము ఈ యొక్క ఏవైతే ఈ పురుగు ఆశించిన కాయలు ఏవైతే ఉన్నాయో వీటిని మనము ఏరి దూరంగా పారేయాలి ఒకటి.
హ్మ్.
తర్వాత మనము కలుపు మొక్క లేకుండా చూసుకోవాలి తోటలో. అదేవిధంగా వీటికి సంబంధించిన లింగాకర్షక బుట్టలను కూడా మనము తోటలో ఎకరానికి పది చొప్పున అమర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
హ్మ్.
దాంతోపాటు వేప నూనెను కూడా మనం పిచికారీ చేసినట్లయితే పదిహేను వందల పీపీఎం గాఢత కలిగిన వేప నూనెను లీటర్ నీటికి ఐదు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మనకు ఉధృతి మరీ ఎక్కువ ఉంటే మలాథియాన్ అనేటటువంటి మందు దొరుకుతుంది. ఈ మందుని మనము లీటర్ నీళ్లకు రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇట్లా అన్ని సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టినప్పుడు ఈ పండు ఈగ లేదా కాయ ఈగను మనము కంట్రోల్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది.
అయితే ఇప్పుడు ఇది కాకుండా మిర్చి గురించి చెప్పండి. ఇప్పుడు ఈ మిర్చికి సంబంధించి కూడా ఈ కాలంలో సాగవుతున్న పంటల్లో ఇదొకటి. మరి దీనికి సంబంధించి
మిరప కూడా ఈ మధ్య గత రెండు సంవత్సరాల నుంచి మిరపను కూడా మన adilabad జిల్లా రైతులు ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు.
సాగు చేస్తుంది.
ప్రస్తుతం చూస్తే మిరపలో మనకు పై ముడత కనబడుతున్నది, కింది ముడత కనబడుతుంది.
హ్మ్.
కొన్ని తోటల్లో పై ముడత కింది ముడత కూడా కనబడుతున్నది.
హ్మ్.
ఈ పై ముడత కింది ముడత ఏంటంటే మనకు తామర పురుగులు అంటాం.
అవును.
మన రైతులకు త్రిప్స్ అంటే కూడా చాలామంది రైతులకు అర్థమవుతుంది. ఈ తామర పురుగులు లేదా త్రిప్స్ వలన పై ముడత వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఈ పై ముడతను నివారించడానికి త్రిప్స్కి సంబంధించిన మందులు ఫిప్రోనిలు అయితే కనుక లీటర్ నీటికి రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
లేదా ఎసిఫేటు లీటర్ నీళ్ళకు ఒకటి పాయింట్ ఐదు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా కింది ముడత, కింది ముడత అనేది నల్లి వలన వ్యాపిస్తుంది.
హ్మ్.
ఈ నల్లి పురుగులు రసాన్ని పీల్చడం వలన ఆకులు కిందకు ముడుచుకొని తిరగబడిన పడవ ఆకారంలో కనబడతా ఉంటాయి.
హ్మ్.
ఈ యొక్క కింది ముడతను నివారించడానికి మనం ఎసిఫేట్ అనే మందుని వాడచ్చు. లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవచ్చు.
హ్మ్.
ఒకవేళ మనకు పై ముడత కింది ముడత రెండు ఉన్నట్లయితే కనుక పెగాసస్ అనే మందును మనము లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవచ్చు. లేదా స్పైనోసాడ్ అనే మందును అంటే ఒక ఎకరానికి చూసుకున్నప్పుడు రెండు వందల లీటర్ల నీళ్ళలో డెబ్బై ఐదు మిల్లీ లీటర్ల చొప్పున ఈ స్పైనోసాడ్ అనే మందుని కలిపి పిచికారీ చేసుకుంటే పై ముడత కింది ముడతను కూడా నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంకొక ముఖ్యమైన సమస్య గత వారం పది రోజుల నుంచి మన మిరప తోటలో కనబడుతున్న సమస్య ఏంటంటే పూత రాలిపోతున్నది.
హ్మ్.
అయితే మొక్కలు చూసినప్పుడు ఆరోగ్యంగా ఉన్నాయి కానీ పూత రాలిపోతున్నది.
అవును. హ్మ్.
అంటే రైతులకు చాలా వరకు అవగాహన లేదు, ఎందుకు రాలిపోతున్నది అంటే దీంట్లో పూత పురుగు అంటాం మనం.
ఎందుకు? హ్మ్. హ్మ్. హ్మ్.
బయట నుంచి మనకు పురుగు కనబడదు. ఈ పురుగు ఆశించిన పువ్వులు చూస్తే కనుక కొంచెం ఉబ్బుగా ఉంటాయి. ఆ పువ్వును మనం ఓపెన్ చేసి చీల్చి చూసినప్పుడు మాత్రం చిన్న పురుగులు కనబడతా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది పూత పురుగు. దీనివల్ల పూత రాలిపోతుంది, కాయలు కూడా వంకర్లు తిరిగి మెలికలు తిరిగి చుట్టుకుపోయినట్లుగా కనబడతా ఉంటాయి.
హ్మ్.
ఈ కాయలకు కూడా మనకు మార్కెట్లో గిరాకీ అనేది ఉండదు.
అవును.
ఈ పూత పురుగు లేదా మిర్జీగ అంటాం, ఇది ప్రధాన సమస్యగా కనబడుతున్నది.
హ్మ్.
కాబట్టి వెంటనే రైతులు మొట్టమొదటిగా ఈ పూత పురుగు నివారించడానికి తేలికపాటి మందు వేప నూనె, వేప నూనెను పదిహేను వందల పీపీఎం గాఢత కలిగిన వేప నూనెను లీటర్ నీటికి ఐదు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇట్లా చేసినప్పుడు ఏంటంటే ఈ పూత పురుగు లేదా మిర్జీగకు సంబంధించిన ఈ తల్లి ఈగలు ఏవైతున్నాయి ఇవి గుడ్లు పెట్టడానికి ఇష్టపడవు ఒకటి.
హ్మ్. అవును.
మళ్ళీ రెండో విషయం ఏంటంటే ఒకవేళ గుడ్లు పెట్టినా కూడా ఈ వేప నూనె గుడ్లను చంపే గుణం కలిగి ఉంటుంది.
హ్మ్. హుహు.
ఇది మొట్టమొదటిగా చేసుకోవాలి. తర్వాత మనం రెండవ దఫాలో చూసుకున్నట్లయితే రెండవ పిచికారీగా ఈ కార్బోసల్ఫాన్ అనే మందు అయితే కనుక లీటర్ నీళ్లకు రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసుకుంటే కనుక పూత పురుగును మనము నివారించుకునేటటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. చాలా సంతోషం సునీల్ కుమార్ గారు. ముఖ్యంగా ఈ ప్రస్తుతం సాగవుతున్న కూరగాయల పంటలకు సంబంధించిన వివరాలతో పాటు ప్రస్తుతం గమనించిన సమస్యలను, అట్లనే ఆ సమస్యలను నివారించడానికి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలనే దాని గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఎవరైతే ఈ ప్రాంతంలో కూరగాయలు సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ పద్ధతులు పాటించి పంటల్ని కాపాడుకుంటారని ఆశిస్తూ ఈ చక్కని విషయాలు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటి వరకు మీరు కూరగాయ పంటల్లో ప్రస్తుతమున్న సమస్యలు, నివారణ చర్యలు గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్తో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది కె లెనిన్.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
अरे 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 अरे, क्या कर रहा है?
इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
మీరు ట్యూన్ చేసుకున్నారు Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం రైతు అంతరంగం. ప్రతి సోమ గురు శనివారాలల్లచ్చే గీ రైతు అంతరంగంలా రైతన్నే స్వయంగా తన సాగులోని అనుభవాలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. మరి గియాలటి రైతు అంతరంగంలా వ్యవసాయంలో విశ్రాంత ఉద్యోగి గురించి నిర్మల్ జిల్లా కుంటాల మండలం అంబగండి గ్రామానికి చెందిన తిరుపతి సుదర్శన్తో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది యు దినేష్.
తిరుపతి సుదర్శన్ రావు గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి, మీకు మొత్తం భూమి ఎంత ఉంటుందండి?
నాకు మొత్తం ఒక ట్వెల్వ్ ఎకర్స్ ఉంటుంది.
పన్నెండు ఎకరాలు. ఈ పన్నెండు ఎకరాల భూమిలో ఏమేమి పంటలు వేస్తున్నారు మీరు?
వరి, కాటన్.
వరి ఎన్ని ఎకరాలు వేస్తారు మీరు?
వరి ఆరు ఎకరాలు, నాలుగు ఎకరాలు సోయా, రెండు ఎకరాలు పత్తి.
మీరు పదవి విరమణ పొంది ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
రెండు వేల పదిహేను.
రెండు వేల పదిహేను అంటే తొమ్మిది పది సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. అయితే ఉపాధ్యాయుడిగా మీరు ఉద్యోగం చేసి పదవి విరమణ అనంతరం వ్యవసాయం చేస్తున్నారు. అయితే ఇప్పుడు పూర్తిగా వ్యవసాయానికి అంకితం అయిపోయారు. ఇప్పుడైతే ఏది మీకు ఎక్కువ సంతృప్తినిస్తున్నది?
అవునవును.
ఉపాధ్యాయ వృత్తి ఇచ్చిందా, ఇది వ్యవసాయం ఇస్తుంది?
అదే అదే ఇచ్చింది దాని దానికి దీనికి. ఇప్పుడు ఈ పని కూడా ఇప్పుడు కూడా టైం పాస్, మనం వేరే ఇంట్లో ఉండలేం కదా. ముందటి నుంచి కూడా నేను వ్యవసాయం చూసుకుంటుంటే.
అంటే వ్యవసాయ పనులు వచ్చు మీకు?
అవును.
ఇప్పుడు చేస్తారా వ్యవసాయం పనులు? వ్యవసాయం పొలంలో దిగి ఏమైనా నీళ్లు వారించుడు, మందు పోసుడు లాంటివి ఏం లేదు?
ఏం ఇప్పుడు ఏముండదు. నీళ్ళు ఏ లే నీళ్ళు వాయించడం పై పట్టి మలుపుతాం కానీ మందు బిందు ఏముండదు.
మిగతా సల్లుడు కూడా వేయలేదు,
ఇప్పుడు కాదు, ముందు చేసినాం, అన్నీ చేసినాం.
ముందు చేసారు. ఎంత మంది జీతగాళ్ళు ఉన్నారు మీ దగ్గర?
ఇప్పుడు ఒక్కరే ఉన్నారు.
ఒక జీతగాడు, కూలీలు వస్తే ఎందరు వస్తారు?
కూలీలు అవసరం ఉన్నప్పుడు వస్తారు ఇక. నాటేసేటప్పుడు నాటేసేటోళ్ళు, పత్తి ఏరేటోళ్ళు, కాల్చేటోళ్ళు.
అయితే ఇప్పుడు ఆరు ఎకరాలు వరి పొలం వేసిండ్రు కదా, అది ఇప్పుడు ఏ దశలో ఉంది వరి పొలం?
పుట్ట దశలో సగం ఉంది, మిగతాది ఇంకా రాలే, పుట్ట దశ రాలే.
పొట్ట. ఎందుకు మరి అట్లా సగం పొట్ట దశలో ఉంది?
సన్న అవి సన్న పడ్డ సన్న సన్న ఆలస్యంగా వస్తాయి.
సన్నమడ్లు ఆలస్యంగా వస్తాయా, దొడ్డళ్ళు తొందరగా వస్తాయా?
ఇరవై రోజులు వెనక ముందు ఉంటుంది.
అంటే నాట్లు ఒకేసారి వేసిండ్రా?
నాట్లు ఒకేసారి రేట్ వేసినా వెరైటీ అది ఇది ఫోర్ మంత్స్ ఉంటుంది, ఫిఫ్త్ ఫైవ్ మంత్స్ అట్లా.
నాట్లు వేసేటప్పుడు గొర్రు కొట్టిండ్రా లేకపోతే ట్రాక్టర్తోనే వేసేసిండ్రా?
ట్రాక్టరే, అంత ట్రాక్టరే, ఏం లేదు ఇప్పుడు.
గొర్రు లేవు ఇప్పుడు, ఇక పాతకాలం గొర్రు లేవు ఇక. ఒకప్పుడైతే కట్టె గొర్రు ఎడ్ల గొర్రుతో కొడుతుంది.
అవి లేనే లేవు ఇప్పుడు, ఎడ్లు లేవు, గొర్రె లేదు.
కాకపోతే మనుషులు మాత్రం అవసరం పడుతున్నది,
మనుషులే మందు చల్లుడు అంతే. మన ఆర్టిస్టులు వస్తారు ఇక, వాళ్ళు గుత్తా పట్టుకుంటారు, వేస్తారు, పోతారు.
వాటికి మిషన్లు రాలే ఇంకా.
మిషన్లు రాలేదు, సక్సెస్ లేవంటున్నారు మరి.
అయితే చెప్పండి, మీరు మందులు ఎన్నిసార్లు వేసిండ్రు వరికి ఇప్పటిదాకా? అడుగు మందులు
మూడు సార్లు
మూడు సార్లు. ఇంకోసారి వేస్తారా అయిపోతుందా?
ఏ అయిపోయింది.
మన
నాటేసేటప్పుడు ఒకసారి, మధ్యలో ఒకసారి కలుపు, ఇప్పుడు పొట్ట దశ ఒకసారి
మొన్న గడ్డి మందు కొట్టిండ్రా ఇంకా?
గడ్డి మందు కొట్టినాం
ఎన్నిసార్లు కొట్టాల్సి వచ్చింది గడ్డి మందు?
ఒకసారి, ఒకసారి కొట్టినాం.
పై మందులు ఏమైనా పిచికారీ చేసిండ్రా అట్లా?
లేదు చేయలేదు.
అయితే ఇది కోతకు రావాలంటే ఇంకేం రోజులు టైం పట్టవచ్చు ఈ వరి?
ఇంకా రెండు రెండు నెలలు పడుతుంది.
అంటే నీళ్ళు వారిచ్చిండ్రా ఇప్పటిదాకా?
నీళ్ళు వాడుతున్నాయి, బోర్లు ఉన్నాయి, వారేటి వాడతాయి.
వర్షాలు లేకపోయినా పంటలు వెళ్తాయి.
వర్షాలు లేకుండా వెళ్తుంది పంట.
దీని తర్వాత వెంటనే మళ్ళీ వేరే పంట వేస్తాడానికి ఎంత టైం తీసుకుంటారు మీరు?
మేము జనవరిలో వేస్తాం మళ్ళీ వరేసుడు జనవరి,
జనవరిలో వేసారు. ఎందుకు ఇప్పుడు రెండు నెలల మీరు పంట వస్తా అంటున్నారు, ఇది సెప్టెంబరు,
అక్టోబర్, రెండు నెలలు అంటే ఇప్పుడు సెప్టెంబర్, అక్టోబరు, నవ నవం నవంబర్లోనే కోస్తాం.
నవంబర్లో నాట్లేరాదా? మరి డిసెంబర్లో నాట్లేరాదా మళ్ళీ?
డిసెంబర్లో పుటం పోస్తాం, వేస్తాం కదా తుకం, నారలుతాం.
తుకం అలుకుతారు నారు.
నారు డిసెంబరు, జనవరి ఫస్ట్ వీక్లో నాటు, ఏప్రిల్లో కోత ఉంటాం మళ్ళీ.
ఒక ఇరవై రోజులు ముప్పై రోజులు అయితే భూమి ఆరాలంటారా?
ఏప్రిల్ లేదా ఆరుడు అన్నట్లు ఏముండదు ఇక. పుటం పోస్తాం కదా, రావాలి కదా మనకు.
రావాలి.
డిసెంబర్లో కూడా వెంటనే ఆడవుతుంది. ఇప్పుడు కోస్తాం నవంబర్లో, కోసిన తర్వాత డిసెంబర్ పదిహేను దాకా ఆ గడ్డి తీసుడు చేసుడు అదంతా ఉంటుంది కదా.
పత్తి కూడా పెట్టామన్నారు, మరి అది ఇప్పుడు ఏ దశలో ఉంది పత్తి?
పోతా
పూత కాయలైనా ఒక పది పన్నెండు కాయలైనా అదేమన్నా పలుగుతున్నదా మరి?
అయినా అయినాయి. ఏ లేదు ఇంకా వర్షాలు పడ్డాయి, మొన్నదాకా వర్షాలు పడ్డాయి
పలుగుడు లేదు. అంటే నీళ్ళ పారకం ఉందా పత్తి కూడా?
ఉన్నాయి.
ఒకవేళ ఇప్పుడు ఇడికెళ్ళి వర్షాలు పోతే బాగుంటుందా, పడితే బాగుంటుందా ఈ నుంచి?
మధ్యలో మధ్యలో ఒకటి రెండు వర్షాలు పడితేనే పోవు, నీళ్ళు వారుడు అవసరం లేదు కాటన్కు. ఎండిపోతున్నట్టు పెట్ట పడుతుంది.
మీరు వరి పండిస్తున్నారు, పత్తి పండిస్తున్నారు, రెండింటికెళ్ళి ఏ పంట పైన సంతృప్తి ఉంది మీకు?
కాటన్ మంచిగా వెళ్తే కాటనే సంతృప్తి,
కాటనే లాభం పంట అంటారా? ఇంకో రెండు వర్షాలు పడితే కాటనే లాభం.
వెళ్ళిపోతాయి.
మళ్ళీ కాటన్ తీసినాక ఇంకేమైనా పంట వేస్తారా అలా?
మొక్క వేస్తున్నారు తొందర అయిన వాళ్ళు
మీరు వేస్తారా మక్క?
వేస్తారు.
మరి మీరు విశ్రాంత ఉపాధ్యాయులు, మరి చక్కగా విశ్రాంతి తీసుకోవాలా, వ్యవసాయ భూమి కౌలుకి ఇచ్చేయాలని కొందరు అనుకుంటారు, మీకు అట్లా అనిపించలేదా?
కౌలుకి ఇచ్చినా ఎట్లా ఇచ్చినా చేయకుండా అంత ముళ్ళు చెట్లు అట్లా అయిపోతున్నాయి. మనమైతే కొంచెం ఖర్చు పెట్టి నీట్గా ఉంచుతాం.
ఇక వేరే వాళ్ళు చేయరు.
సరే. ఉన్నాయా ఎడ్లున్నాయా మీకు?
ఎడ్లు లేదు ఇక, అంతా ట్రాక్టర్లు మిషన్లే.
పత్తిలో డవరలు కొట్టాలంటే ఎట్లా చేస్తారు?
అట్లే మంది వేరే ఉన్నోళ్ళు తీసుకొచ్చి పెట్టాడు. ఎక్కువ శాతము ఎడ్లు పోయినాయి, గడ్డి మందే కొడుతున్నారు పత్తిలో కూడా.
దానికి ఉమ్. పత్తికి ఎన్నిసార్లు అడుగు మందులు వేసిండ్రు మీరు?
మూడు సార్లు
ఇంకోసారి వేస్తారా వర్షం పడితే?
వేస్తారు. ఆటనికి వేయచ్చు, ఇంకొకసారి వేయచ్చు, రెండు సార్లు వేయచ్చు.
ఉమ్, పై మందులు.
ఐదు మందులు చేసుడే ఉంటుంది. ఇక
అయితే పత్తి ఏరేటప్పుడు మరి మీకు ఇబ్బంది కాదా? ఇక్కడ కైకిలోలను తీసుకొచ్చి దొరుకుతారా పత్తి ఏరదలిగి?
ఇబ్బందే ఉన్నది, టైంకు నడుస్తలే.
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు పో ముందు ఏంటంటే ఏరేటోళ్ళు ఉంటుండే, పదిహేను రోజులకు ఒకసారి ఏరుతుండే ఎంట ఎంట వెయిట్ వస్తుండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అట్లా లేదు ఇక, మనుషులు లేకుంటే ఆగుడే, ఒకటేసారి అంత ఏరేసుడు
ఉమ్. ఆగుడే ఎన్ని రోజులన్నా కానీ పలగనది.
అంతే. మరి
ఎక్కువ చెట్టు మీద ఉంటే పత్తి ఖరాబ్ కాదా?
వెయిట్ రాదు, లాస్, వర్షం పడ్డా లాస్ అవుతుంది.
వేటు రాదు. సీసీ అయితే అంటుంది పత్తిని ఆరబెట్టుకొని తేండ్రి అంటుంది కదా అట్లా మరి.
ఏం ఆరబెడతారు లేబర్స్, ఇట్లా చేరదానికి లేబర్స్ లేరు, వర్షాలు పడితే ఖరాబ్ అయిపోతుంది.
ఉహు. ఒకప్పుడైతే పత్తి ఆరబెట్టి తెచ్చి తీసుకుపోయే వాళ్ళు కాదు.
ఈ గవర్నమెంట్ సీసీఐ ఇవన్నీ కొన్న నుంచి ఏదో ఒకటి చెప్పుడే, వడ్లు ఎండ పోస్తాం మొత్తం ఇట్లా గాలికి లేచిపెట్టేట్లయినా కానీ వాళ్ళు జోకరు, వర్షాలు పడితే ఖరాబ్ అవుతాయి.
ఉమ్. అవును. ఉమ్. ఇక్కడికి వచ్చి తీసుకుపోతారా వడ్లని కొనకపోతారా?
గవర్నమెంట్ కొంటున్నారు కదా,
ఈడికి వస్తుంది జాగ్రత్తకి వచ్చి
కొంటున్నా కానీ అది టైం కొనరు, టైం తీసుకపోరు.
టైం కొనరు. ఉమ్, ఉమ్,
ఎండాకాలం అయితే రోజు మధ్యాహ్నం రాగానే మనకు కావాలి ఉండాలి, వర్షం వస్తుంది కప్పటానికి, మళ్ళీ తెల్లారి తీయాలా, సాయంత్రం కప్పాలా.
ఉమ్. ఉమ్. ఉమ్.
నెల రోజులు తీయకుండా నెల రోజులు మనకు అదే పని.
కానీ అలక బాగా అలకగా అయిపోతుంది, వేటు తగ్గిపోతుంది.
అయితే ఏం చేస్తావు? వాళ్ళు చెప్పుకుంటే పేపర్లలో ప్రకటనలు ఇస్తారు, ఏదేదో అన్నీ చెప్తే అవన్నీ బట్టి వాళ్ళు వెయిట్ తగ్గితే పోపు రైస్ మిల్ వాళ్ళకి లాభం అవుతుంది.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, లాభం అవుతుంది.
రైస్ మిల్ వాళ్ళు ఈ కొనేటోళ్ళు అంతా కుమ్మక్క అవుతారు.
అయితే ఒకప్పుడు వ్యవసాయానికి ఇప్పుడు వ్యవసాయానికి ఏం తేడాలు వచ్చినాయి అప్పటికి ఇప్పటికి?
తేడాలంటే ఇప్పుడే కొద్దిగా ఈజీ అయింది.
ఉమ్, అప్పుడు ఇంత ఈజీ లేకుండే.
ఇప్పుడు మిషన్స్ ఉన్నట్లు, ట్రాక్టర్ ఉన్నట్లు కేజువల్ వేస్తే నడిచి నాటేసుకొస్తున్నది.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఎడ్లు ఉన్నా కానీ కష్టమే ఉండే, దున్నుడు చేసుడు ఇంత పొతం కూడా కాకపోతుండే.
ఉమ్. అప్పుడు కళ్ళాలు ఉంటుండే.
మళ్ళీ కళ్ళాలు, వరి కోసుడు, కొట్టుడు చేసుడు వారం పది రోజులు పడుతుండే వడ్లు ఇంటికి రావాలంటే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మిషన్ అయింది, గంటలు వచ్చేస్తుంది.
ఉమ్.
ఒకరోజు పది బిగాల పొలం కోసుకొని కుప్ప వస్తున్నాం. ఇప్పుడు
ఇప్పుడు ఒకప్పుడైతే ఒక రోజుకు ఒక బిగడ అవుతుండే మీకు.
రోజుకో బిగాడు పగడదాకా కోసుడు, సాయంత్రం కొట్టుడు, అవి గాలికి అట్లే కోసుడు.
ఉమ్. ఉమ్.
మిషన్లో ఇప్పుడు వెళ్ళిపోతుండే గాలి
వారం వేసి రోజులు కళ్ళం పట్ట కడుతుండే.
పడుతుండే.
ఒకప్పుడు అడుగు అమ్ముతుంటారు అట్లని మీరు?
ఇక్కడ వచ్చి తీసుకుపోతుంది. అంటే అది రైస్ రైస్ మిల్లర్స్ నిర్మ అప్పుడు నిర్మల్ ఉండే మిల్ మిల్ మిల్లర్స్ వాళ్ళు వచ్చి కూడా అవుతుంది.
అప్పుడు యాభై అరవై నలభై యాభై ఏళ్ళ కింద కూడా మిల్లర్ సైడ్కి వస్తుండే. ఆవు. ఇప్పుడు కూడా ఈడికి వచ్చేస్తున్నది.
ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కొంటున్న మిల్లర్స్ రారు ఇప్పుడు. ఇక
వరిలో అట్లా మార్పులు వచ్చినాయి. ఒకప్పుడు కళ్ళం కడుతుండే, నాట్లేసు, ట్రాక్టర్ లేకుండా గొర్రెతో కొడుతుండే. కానీ పత్తిలో ఏమైనా మార్పులు వచ్చినాయి? అంతే ఉన్నదా పత్తి? పత్తి అయితే అంతే ఉంది,
పత్తిలో అంతే అంతే ఉన్నది. కాకపోతే గడ్డి మందు వచ్చింది.
అంతే. గడ్డి మందు ఒకటే వచ్చింది పత్తిలో.
ఇంతకుముందు గడ్డి మందు లేనప్పుడు దౌర కంపల్సరీ ఉంటుండే.
ఆవు.
ఇప్పుడు గడ్డి మందులు ఉండుట్లా కొంచెం కంట్రోల్ అవుతుంది.
ఉమ్. ఉన్నాయా ఎడ్లు ఉన్నాయా మీకు?
లేవు.
మరి మీకు పన్నెండు ఎకరాల భూమి ఉన్నప్పుడు ఎడ్లు ఉంచుకోవచ్చు కదా, అవసరం పడదా?
ఎడ్లు ఉంచుకోవడం కష్టం ఉన్నది. ఎడ్లను మేపేటోళ్ళు కూడా లేరు.
ఉమ్.
మన మనిషిని పెట్టినా మేపడు.
ఉమ్. మరి సంతోషంగా ఉన్నారా వ్యవసాయం పట్ల మీరు?
సంతోషంగా ఉన్నాము. ఏ- ఏం చేస్తాం?
మీరు వ్యవసాయం చేస్తున్నారు, బాగుంది. వ్యవసాయం చేయండి, మరిన్ని రోజులు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.
అరవై ఏడు సంవత్సరాలు.
మరింత మందికి మీరు ఉపాధిని ఇవ్వాలా, మీరు ఆదర్శంగా నిలవాలని మేము ఆశిస్తున్నాం. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు. కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
Double nine five one six double two zero five two.
Double nine five one six double two zero five two. Thank you అండి.
ఇప్పటివరకు మీరు వ్యవసాయంలో విశ్రాంత ఉద్యోగి గురించి నిర్మల్ జిల్లా కుంటాల మండలం అంబకంటి గ్రామానికి చెందిన తిరుపతి సుదర్శన్తో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది యు దినేష్. మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. మళ్ళా రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమంలో గొర్రెల్లో మూతిపుండ్ల వ్యాధి తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ కె సతీష్ కుమార్తో ముచ్చట, ఇంకా సేంద్రియ పద్ధతిలో కూరగాయల సాగు గురించి adilabad వ్యవసాయ కళాశాల సహ అధ్యాపకుడు జె రాకేష్తో ముచ్చటలింటారు. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.